తర్వాత ఈ ఈద్ ముబారక్ కార్యక్రమంలో మా చిన్న ఆహ్వానాన్ని వినిన వెంటనే దాన్ని స్వీకరించి ఇచ్చటికి హాజరైన ప్రతి ఒక్కరికి, ముస్లిం నాన్ ముస్లిం అందరు సోదరులకు నేను హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం పేరు ఈద్ ముబారక్. ఈద్ అంటే పండుగ, ఈద్ మిలాప్. ఈద్ అంటే పండుగ, మిలాప్ అంటే కలిసిమెలిసి ఆనందాన్ని పంచుకోవడం. కేవలం మంచి దుస్తులు ధరించి మంచి రుచికరమైన వంటలు వండి తినడం, రకరకాల అన్య అన్నపానీయాలను స్వీకరించడం, త్రాగడం, దీని పేరే పండుగ కాదు. అసలు పండుగ ఏంటంటే మన సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆనందాన్ని, ఆహ్లాదాన్ని పొందాలి. ముఖ్యంగా ఎవరైతే అనగదొక్కిన వర్గాలు ఉన్నాయో, పేద వర్గాలు ఉన్నాయో వారందరికీ సమానమైన హక్కు దొరకాలి, అందరూ సంతోషంగా ఉండాలి. పండుగలో నా దగ్గర ఇది లేదు కదా, నా నాన్న ఉంటే ఇలా చేసేవారు, నా తండ్రి ఉంటే ఇలా చేసేవారు, నేను అనాథనై ఉన్నాను, నా పండుగ పండుగేనా అన్న భావన రాకుండా ఉండాలని ఇస్లాంలో ప్రతి ముస్లింపై ఈదుల్ ఫిత్ర్ అని ఒక దా ఒక సదకా దానాన్ని తప్పనిసరిగా ఇవ్వవలసిన ఆజ్ఞాపన ఇవ్వబడింది. అంటే ప్రతి ముస్ ప్రతి పేదవాడు కూడా ముస్లిం మన యొక్క ఈ పండుగ సందర్భంలో ఈ పండుగలో బాగా ఆనందంలో భాగస్వాములు కావాలన్న ఉద్దేశం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అల్లాహ్ యొక్క మన అందరి సృష్టికర్త ఆయన అల్లాహ్ మనకు ఈ పండుగ సందర్భంలో ఇవ్వవలసిన ఇస్లాం ముఖ్యమైన ఉద్దేశం, సందేశం ఏంటంటే, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో ఇలా అన్నారు, ప్రళయ దినాన भाई जरा गौर से सुनो, मेरे भाइयों को बहुत से लोग तेलुगु जानते हैं इसलिए मैं तेलुगु बोलने की कोशिश कर रहा हूँ, हालांकि मुझे भी तेलुगु साफ नहीं आती, लेकिन मैं कोशिश कर रहा हूँ ताकि सबको बात समझ में आ जाए। ప్రళయ దినాన్న ఆ సృష్టికర్త ఒక మానవుణ్ణి పిలిచి, ఓ ఆదము ఓ ఆదము మానవుడా, నేను ఒకసారి వ్యాధికి గురయ్యాను, నీవు కనీసం నన్ను పరామర్శించడానికి కూడా రాలేదు ఎందుకు అని అడుగుతాడు. అప్పుడు ఆ మానవుడు అంటాడు, ఓ దైవమా, నీవు వ్యాధిగ్రస్తుడు కావడం ఏంది, నేను నిన్ను పరామర్శించడం ఏంది, నీలో ఎటువంటి లోపం లేదు, సర్వశక్తి గలవాడివి, నీకు నేను పరామర్శించడం ఏంది అని ఆశ్చర్యం వ్యక్తం చేస్తాడు ఈ మానవుడు. అప్పుడు ఆ అల్లా ఏమంటాడు, నా యొక్క ఫులా దాసుడు అనా అనారోగ్యానికి గురయ్యాడు, నువ్వు అప్పుడు ఒకవేళ అతనిని పరామర్శించి ఉంటే నన్ను నా ప్రీతిని అక్కడ నువ్వు పొందేవాడవు.
నేను ఒకసారి నిన్ను ఆకలితో అలమటిస్తూ అన్నం అడిగాను అని అల్లా దాసుని అడుగుతాడు. అప్పుడు దాసుడు అంటాడు, అల్లా నీవు ఆకలితో అలమటించడం ఏంటి, నేను నీకు ఆహారం ఇచ్చాను, నీ సర్వలోకాన్ని పోషించేవాడు నీవు అని ఈ మానవుడు ఆశ్చర్యం వ్యక్తం చేస్తాడు. అప్పుడు ఆ సృష్టికర్త అంటాడు, నీ బజారులో నీకు తెలిసిన ఒక వ్యక్తి నా దాసుడు ఆకలితో అలమటిస్తున్నాడు, నీకు అన్నము కావాలని అడిగాడు. ఒకవేళ నీవు అతనికి ఆకలి తీర్చి ఉంటే దాని ప్రతిఫలం నా దగ్గర నీవు ఇవ్వాలా పొందేవాడివి. అదేవిధంగా నేను ఒకసారి నిన్ను నీళ్ళు అడిగాను, దాహంతో నీళ్లు అడిగాను, కానీ నీవు నీళ్ళు అడగలేదు. ఒకవేళ నీవు నా నీళ్ళు ఇస్తే దాని ప్రతిఫలం ఇప్పుడు నా దగ్గర పొందేవాడివి. అంటే ఈ యొక్క హదీసు ద్వారా ప్రవక్త గారి ప్రతి ప్రవచనం ద్వారా తెలియజేసేదంటే, మానవులు మానవులకు అవసరాలను తీర్చేంత వరకు, ఒక మానవుడు ఒక మానవుని గౌరవించేంత వరకు ఆ దేవుడు దేవుని ఆ మానవుడు దేవుని ప్రీతి పొందలేడు. వాడు ఎన్ని నమాజులు చదివినా, ఎన్ని కునారులు చదివినా, ఎన్ని త్యాగాలు చేసినా కూడా సాటి మానవుని గౌరవించేవాడు వాడు మానవుడే కాదు. ఈ యొక్క సందేశాన్ని తెలియజేయడమే ఈద్ మిలాప్ యొక్క సందేశం. మీ ఈద్ మిలాప్ అంటే సంతోషం, నేను నేను గడుపుకుంటున్నాను, నేనే తింటున్నాను, నేనే తాగుతున్నాను, నాకు తెలిసిన వాళ్ళు తినుకుంటున్నాను, అది కాదు. నా యొక్క సంతోషంలో అందరూ భాగ్యస్వాములు కావాలి, నేను ఒక్కరే.